రావణాసురుడు. కాబట్టి ఇప్పుడు నువ్వు నీ నాకు దిక్కు నువ్వే అన్నదట. అక్కడ ఒక్క మాట చెప్తారు పెద్దలు, మీరందరూ అనండి, ఒక పెద్ద మంత్రం అన్నమాట. ఏంటంటే నేను ముందు అంట వినండి, తర్వాత అనండి మీరు. సంజీవ పర్వతోద్ధార మనో దుఃఖం నివారయ ప్రసీద సుమహాబాహో త్రాయస్వ హరిసత్తమ. ఈ శ్లోకాన్ని కనుక చదువుకుంటే మనస్సు బలహీనంగా ఉండి కాస్త మానసిక బలహీన దౌర్బల్యంతో ఎవరన్నా పిల్లలు కనుక, పిల్లలేం పెద్దలైనా సరే ఉంటే అటువంటి దోషం నుంచి బయటపడాలంటే ఈ శ్లోకాన్ని అనేక సార్లు అనుకుంటే ఖచ్చితంగా ఇది ఒక ఔషధంలాగా పనిచేస్తుందని మంత్రశాస్త్రవేత్తలు చెప్పారు. సంజీవ పర్వతోద్ధార
సంజీవ పర్వతోద్ధార
మనో దుఃఖం నివారయ
మనోదుఃఖం నివారయ
ప్రసీద సుమహాబాహో
ప్రసీద సుమహాబాహో
త్రాయస్వ హరిసత్తమ.
త్రాయస్వ హరిసత్తమ.
హరిసత్తమ ఇది శ్లోకం. తర్వాత కావాలంటే ప్రింట్ తీసుకుందాం, ఇట్లాంటి శ్లోకాలు ఎన్ని వస్తాయో మొత్తం ఒకసారి తీసుకుందాం. ఇది ఒకటి. ఇది ఈ రకంగా ఈ మాట అన్నది ఎవరంటే అందులో మొట్టమొదటి ప్రసీద సుమహాబాహు త్రాయస్వ హరిసత్తమ మాత్రమే ఉంది ఇక్కడ రామాయణంలో. మంత్రశాస్త్రం నుంచి పెద్దవాళ్ళు గ్రహించింది ఏంటంటే సంజీవ పర్వతోద్ధార మనోదుఃఖం నివారయ అని తీసుకొని రెండింటిని కలిపి ఒక మంత్రం కింద శ్లోకాన్ని ఇచ్చారు. ఆ రకంగా లంకిని అన్నదట, ముందేమో ఎవడిరా అన్నటువంటి లంకిని నాయనా నువ్వు తప్ప దిక్కు లేదనే స్థితి వచ్చిందట. అంటే ఆంజనేయ స్వామి యొక్క వైభవం అదండి. ఇక అప్పుడు అటండి,
సుందరకాండ పారాయణలో ఉన్నారు రాదు. తొమ్మిది దాకా రాదు.
అప్పుడు లంకిని అన్నమాట ఏంటో తెలుసా అండి? ప్రవిశ్య శాపోపహతాం హరీశ్వర శుభాం పురీం రాక్షస రాజపాలితాం యదృచ్ఛయాత్వం జనకాత్మజాం సతీం విమార్గ సర్వత్ర గతో యథాసుఖం. హనుమా నాయన వెళ్ళు, లోపలికి వెళ్ళు, గేటు కాపలాదారే ఇచ్చింది, పో బయట లోపలికి పో, సుఖంగా వెలుగు, సీతమ్మ కోసం వెతుకు. ఆమె చెప్పిందంటే ఏమైపో అర్థం ఏమొస్తుంది అక్కడ? ఏంటి అర్థం? సీతమ్మ లంకలో ఉంది, ఎందుకంటే గేట్ కీపర్ చెప్తుందిగా గేటు ఆమె. కాబట్టి హనుమస్వామికి ఒక నమ్మకం ఏర్పడింది. సంపాతి చెప్పాడు అక్కడ గ్రద్ద, ఇక్కడ ఈ కాపలదారి చెప్పింది. లోపలికి వెళ్ళనగానే ఆంజనేయ స్వామి ఏం చేశారట? ఓపెన్ చేశారు గేటు, వెళ్ళు అని చెప్పింది. ఆయన ఎందుకు వెళ్తాడట? గోడ దూకి వెళ్ళట. అదేం పనండి? అద్వారేణ మహాబాహు ప్రాకారం అభిపుప్పులువే. పుప్పులువే అంటే దూకటం, ప్రాకారం అంటే ఏంటి? ప్రహరీ గోడ. ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజహితంకర. కపిరాజైన సుగ్రీవుడి యొక్క ఏదైతే ఛాలెంజ్గా తీసుకున్నాడో దాన్ని ఆయనకు ఆనందం హితం కూర్చడం కోసం ఈ మహానుభావుడైన ఆంజనేయుడు ప్రాకారం దూకాడట. గోడ దూకటం ఎందుకయ్యా నాయనని గేటే ఓపెన్ చేశాగా అంటే రావణ, నువ్వు పెద్ద ప్రహరీ గోడ కట్టుకొని నువ్వేదో అనుకుంటున్నావు, ఈ లోకంలో ఈ పెద్ద ప్రహరీ గోడలు దాటి ఎవరు రాలేరు, శత్రువులు వస్తే కనుక చీల్చి చెండాడతామని చెప్పి నీ అహంకారానికి నిదర్శనంగా ఒక పెద్ద ప్రహ ప్రాకారం కట్టుకున్నావే. ఏ నేను చిన్న వానరుణ్ణి, నేనే దూకొచ్చా, అట్లాంటి ఒక చిన్న కోతిని నేనే నీ ప్రహరీ గోడ దూకితే మా సుగ్రీవ మహారాజు వస్తే అందరు దూకుతారు, ఇక నీ ప్రాకారం లేదు ఏం లేదు. అప్పుడట ఇద్దరు అనుకున్నారట. ఒకళ్ళు సముద్రం అనుకుందట, ఇన్నాళ్ళు నాకు ఒక గొప్ప ఉండేది, నేను ఎనిమిది వందల మైళ్ళ సముద్రాన్ని ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి ఎవరు రాలేరు, నా గొప్పతనం అదే అని అహంకరించేదట సముద్రం. ఒక వానరుడు దాటాడు, ఇక నా విలువేముంది అనుకుందట సముద్రం. ఈ గోడ అనుకుందట, రావణాసురుడికి నేను ప్రహరీ గోడగా ఉన్నాను, ఎవరు నన్ను దూకి వెళ్ళలేరు అని చెప్పి నేను ఇన్నాళ్ళు అహంకారంతో ఉన్నా, ఒక వానరం దూకింది, ఇక నా విలువే ఉంది అనుకుందట ప్రహరీ గోడ. ఆ రకంగా రావణాసురుడు ప్రహరీ గోడ కూడా విలువ లేకుండా చేసి పరిస్థితి లోపలికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడు ఆయన? చక్రేధ పాదం సవ్యం చ శత్రువునాం సతుమూర్ధని. దూకేవాడు దూకొచ్చు కదా సార్ మంచిగా, ఎడంకాలు పెట్టి దూకాట. ఎడంకాలు పెట్టి దూకడం ఏంటండి అంటే, ఎడమకాలు ఎప్పుడైనా ఎప్పుడో లోపల పెట్టారు అంటే అర్థం శత్రువు అయితేనే పెడతాడు, కుడికాలు పెడితేనే మిత్రుడు అయినవాడు మన సీతం కోరేవాడు. అందుకే ఇక్కడ ఏమంటారు, ప్రయాణ కాలే చ గృహ ప్రవేశే వివాహ కాలే చ దక్షిణాంఘ్రిం. పెళ్ళైన తర్వాత అప్పగింతలైన తర్వాత అత్తగారింటి కోడలు రాగానే అమ్మమ్మ చూస్తుంటారు పక్క వాళ్ళు నలుగురు, కొంచెం ముందు కుడి కుడికాలు పెట్టు అని చెప్పి చెప్తారు. పొరపాటు ఎడంకాలు పెడుతున్నాము, ఎడంకాలు పెడితే కోడలు ఇంటికి ఏమవుతుంది, శత్రువు అవుతుంది. కాబట్టి ఎవరైనా కోడలే కాదండి, మన ఇంటికి వచ్చిన ఎవరైనా ఎడంకాలు పెట్టారంటే వాడు మనం ఒక చెడు కోరుకుంటున్న వాళ్ళే. అందుకని ఏంటి, మన ఇంటికి వచ్చిన వాళ్ళు లోపలికి వచ్చేటప్పుడు ఏం చూడాలి మనం? వాళ్ళ యొక్క కాళ్ళు, ఏ కాళ్ళు పెడుతున్నారు. పెడుతుంటే ముందే కాస్త గడప అవతల యొక్క కుడికాలు పెట్టిరాండి అని చెప్పి నేనైతే అంటా, ఎందుకంటే లేకపోతే ఎందుకు వచ్చి నాకు శత్రువు అవుతారేమో అని అంట, కొంచెం వచ్చేవాళ్ళని చూస్తాను నేనైతే. అందుకని చక్రే చాధపాదం సవ్యం. సవ్యం అంటే ఏంటి? సవ్య అంటే ఎడమ, దక్షిణ అంటే కుడి. అంటే ఇక్కడ అందరు పెద్దవాళ్ళే కాబట్టి తప్పేం లేదు. పితృకార్యాలు చేసేటప్పుడు సవ్యం అంటారు. అంటే అర్థం ఏంటి? జంధ్యం ఇటేసుకుంటే ఒక మాట అంటారు, ఇటేసుకుంటే సవ్యం అంటారు. ఏ భుజం వేస్తే సవ్యం? ఎడమ భుజం వేస్తే సవ్యం, అంతే కదా. ఎడమ వైపు సవ్యం, ఇటుంటే దక్షిణం, అది కాబట్టి. అయితే ఇప్పుడు ఆ రకంగా దిగినటువంటి ఆంజనేయ స్వామి వారు ప్రాకారం దూకి లోపలికి వెళ్తే లంకలో వైభవాలు చూస్తున్నట్ట, అసలు ఆశ్చర్యపోతున్నట్ట. ఏమి మేఘాలు, ఏమి ఇండ్లు రా, ఏం నిర్మాణాలు రా, స్వస్తికాకృతిలో పద్మాకృతిలో రకరకాల బిల్డింగులు చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయట. ఇక్కడ వర్ణిస్తాడండి, అసలు ఆ వర్ణన వింటే ఈ ఉపన్యాసాలు ఏడు రోజులు సరిపోవు. అందుకోసం అంత గొప్ప వైభవంతో కూడుకున్న నిర్మాణాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. భవనాత్ భవనం గచ్చన్ దదర్శ పవనాత్మజ వివిధాకృతి రూపాణి భవనాని తతస్తతః.
అసలు ఒకటి చూస్తుంటే ఒకదానికి మించిపోయి ఒకటట భవనం, అంత గొప్ప గొప్ప ఆకృతిలో కట్టుకున్నట్ట. ఆ బిల్డింగులు చూస్తే మురిసిపోవచ్చట. ఆహా, మన కొండపత ఉండపోయింది, చూడటానికి ఒకటి ఉన్నాయిగా బిల్డింగులని, అంత గొప్ప ఆకృతిలో కట్టించాట రావణాసురుడు. చే అక్కడికి కాస్త ముందుకెళ్తున్నాడు. శుశ్రావ మధురం గీతం త్రిస్థాన స్వరభూషితం శుశ్రావ కాంచీ నినదం పురాణాం చ నిస్వనం ఆస్ఫోటిత నిజా నినాదం చక్ష్వేలితం తతస్తతః శుశ్రావ జపదాం తత్ర మంత్రా రక్షో గృహైవే అంటారు వాల్మీకి మహర్షి. ఆ లంకలో తిరుగుతున్నటువంటి ఆంజనేయ స్వామి వారికి ఎదురైనటువంటి సన్నివేశాలు ఏంటంటే, అక్కడ బ్రహ్మాండమైన వేదాలు చదువుతున్నారటండి, వేద మంత్రాలు, యజ్ఞ యాగాదులు జరుగుతున్నాయట. ఒకడేమో బాగా జటలు పెరిగి పేర్చుకొని తిరుగుతున్నట్టు అటు ఇటు మంత్రం చదువుకుంటూ, ఒకడేమో పూర్తి జుట్టు తీసుకున్నట్ట పిలక పెట్టుకున్నట్ట తిరుగుతున్నట్టు అటు ఇటు, ఇంకొకడేమో దర్భలిట పిడికిలలో పెట్టుకుని తిరుగుతున్నట్ట. ఆ రకంగా రకరకాల బ్రాహ్మణులంతా, రావణాసురుడు బ్రహ్మ మామూలు వాడు కాదండి. ఒక్క దుర్మార్గపు లక్షణం, ఎదుటి వారి భార్యలను ఎత్తుకొచ్చినటువంటి చెడు లక్షణమే లేకపోతే రావణాసురుడిని అసలు మనం ఒక్క మాట అన్న పాపం తగులుతుంది. అంత గొప్ప బ్రహ్మవేత్త ఆయన. అటువంటి రావణ బ్రహ్మ దగ్గర పనిచేస్తున్నటువంటి ఆ ఉన్నటువంటి రాక్షసులలో బ్రాహ్మణులు ఎంత అద్భుతమైనటువంటి వేదాలు వల్లె వేస్తున్నారంటే, యజ్ఞయాగాదులు చేస్తున్నారంటే, యజ్ఞయాగాదాలు చేసేదంటే మన దగ్గర మన దగ్గర దసరా నవరాత్రుల్లో యజ్ఞయాగాదులు చేస్తాం. సంకల్పం ఏం చెప్తారు? లోక కళ్యాణార్థం మనందరం హాయిగా ఉండాలి, మనందరికీ కన్యకా పరమేశ్వర అమ్మవారి యొక్క కృప మనపై వర్షించాలనే సంకల్పంతో చేస్తాం. కానీ రావణాసురుడి దగ్గర చేసేది కూడా యాగాలే, యజ్ఞయాగాదులే, గొప్పవే. కానీ అక్కడ ఏంటంటే ఈ ఆధ్యాత్మిక చైతన్యం, లోకశాంతి అక్కర్లా. మా రావణాసురుడికి రోజుకు ఒక భార్య దొరకాలి, ఈ ఎవరిని ఎత్తుకొస్తే కనుక అడ్డు రాకుండా ఉండాలి. ఆ దుర్మార్గపు లక్ష్యంతో ఆ సంకల్పంతో చేసి రావణాసురుడు ఆనందం కోసం చేసేటువంటి యజ్ఞ యాగాదులు అవన్నీ, ఆ మంత్ర ఉచ్చారణలన్నీ కూడా స్తుతులు, రావణాసురుని స్తుతించడమే మొత్తం అక్కడ చేసేది. ఆ రకంగా దర్భలు పట్టుకొని తిరుగుతున్నట్ట. ఏంటంటే దర్భలు చేతిలో పట్టుకొని క్షుద్ర మంత్రాలు ఉపాసిస్తూ తిరుగుతుంటే ఎవడన్నా కంటికి కనపడనటువంటి ఒక శక్తి కనుక అటు వస్తే, శత్రువు వస్తే వెంటనే దర్భలు చేతిలో ఎవరుకొని వాడికి కనపడతాడట శత్రువు. ఏ వస్తున్నావురా, ఆకారం లేక రూపం లేకుండా పిశాచం లేక వచ్చి మమ్మల్ని ఏదో చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి వాడిని పట్టుకొని నియంత్రించడానికి తగినట్టుగా గుర్తించడానికి దర్భల చేతిలో ఉంటే కనుక వాడు క్షుద్ర మంత్ర ఉపాసన చేస్తుంటే పట్టుకోగలుగుతాడట. అది పట్టుకొని తిరుగుతున్నట్ట ఎదురుగా హనుమస్వామి చిన్న అక్కడ ఈయన వాల్మీకి మహర్షి ఒక మాట అంటారండి. ఆయన సమయం దృష్టిలో పెట్టుకొని చెప్పాల్సి వస్తుంది, కానీ అది అనకుండా ముందుకు వెళ్ళలేకపోయి మళ్ళీ వెనక్కి వస్తున్నా. ఏమంటారంటే దిగిన తర్వాత లంకలోకి వెళ్లే ముందు ఆమెతో తగ్గు పెట్టుకున్నాడుగా లంకిణితో. అంతకుముందు అనుకుంటా, అమ్మో నేను ఇక్కడ లోపలికి వెళ్తే సామధాన భేద దండోపాయాలు పనికిరావు కదా, ఇక్కడ నేను ఇదే రూపంలో వెళ్ళేటట్టు పట్టుకుంటారు ఈ రాక్షసులు, వీళ్ళతో తగ్గు పెట్టుకోవాలి, గోల ఎందుకు, ఆ సీతమ్మను చూడటం కోసం నేను వచ్చినప్పుడు ఏదో కాస్త మంచిగా మంచి వీళ్ళతో ఏదో రిలేషన్ పెట్టుకొని సీతమ్మను చూసిపోయి రామచంద్రమూర్తికి చెప్తే చాలు కదా అనుకుంటున్నాడు. తగుకు పోవాలని చూడ, తగుకే పోదాల్చుకుంటే లంక మొత్తం తగలబెట్టగలుగుతాడు హనుమంతుడు. కానీ రామచంద్రమూర్తి ఏం చెప్పాడు? సీతను చూసిరా, అంతకు మించి చేయొద్దు నువ్వు, సీతను చూసిరా, సీతను పట్టుకోరమ్మని చెప్పాడా?
చూసి రమ్మన్నాడు. సీతాన్వేషణ కోసం వెళ్ళాడు. అప్పుడటండి చీకటి పడకుండానే ఇట్ట వెలుగులో కనుక లోపలికి వెళ్తే రాక్షసులు పట్టుకుంటారు నన్ను, ఈ రూపంలో వెళ్ళకూడదని వృషదంశక మాత్రం సన్ బభూవ అద్భుత దర్శన. పిల్లి అంత ప్రమాణంలో అయ్యాట, పిల్లి అంత ప్రమాణంలో అయ్యాడని చెప్పారు. చిన్న ప్రమాణం కుందేలు అనకూడదా? పిల్లి ఎందుకు అనాల్సి వచ్చింది అంటే పిల్లికి రాత్రిపూట కళ్ళు కనపడతాయి, పగలు కనపడవు. అంటే రాత్రిపూట సాయంత్రం దిగాడు ఈయన, రాత్రికి అన్వేషణ చేయాలి, రాత్రిపూట ఆయనకు కనపడాలి, ఆయన ఎవరికి కనపడకూడదు. ఎవరికి కనపడకుండా ఉండాలంటే పిల్లి అంత ఉండాలి, ఆయనకు అన్నీ కనపడాలంటే పిల్లి కళ్ళు ఉండాలి. ఆ పిల్లి కళ్ళు ఎట్టయితే చూస్తాయో ఆ రకంగా ఇంత పరిమాణంలో తయారయ్యాడు ఆయన అంటానికి వృషదం వృషదంశక మాత్ర సన్బభూవ అద్భుత దర్శన. అక్కడ ఏమన్నారు? పర్వతాకారో బభూవ అద్భుత దర్శన నిన్నన్నారు. ఆయన ఎగరటానికి మహేంద్ర పర్వతం మీద ఒక్కసారి పెంచుతుంటే ఏమన్నారు? ఒకి కూర్చుందని ఎట్టిడవు హనుమ కూర్చున్నట్టుగా ఒక్క హేళగనలు దిక్కులు చూచి చూచు త్రుటిలో ఆ లాంగూల మాభీర జిమ్మగ పుచ్చోగ్ర విచారాద్భుత రవ వ్యాధీత రోదోత్తరంబుగా సంతాడనమాచరించి వసుధా భోగంబు నిమ్నంబుగా అని అంత పెద్ద శరీరం పెంచి తోకని కొట్టినప్పుడు ఆ రూపం చూసి కాంచనాద్రి కమనీయ విగ్రహం, ఒక కొండ మీద ఇంకొక కొండ ఉందా అన్నట్టుగా పెద్ద కొండంత పెరిగినట్టు ఆ మహానుభావుడి యొక్క వైభవం ఎంత అద్భుతంగా కనపడ్డాడు అని వాల్మీకి మహర్షి అన్నాడు. మళ్ళీ పిల్లి అయితే మళ్ళీ అద్భుతం అంట. అంటే ఆయన పెద్ద అయిన అద్భుతమే, ఇంత అయిన అద్భుతమే, మధ్య అయిన అద్భుతమే, ఏం చేసినా అద్భుతమే. ఎందుకంటే ఆయన అద్భుతాకారుడు కాబట్టి, ఆంజనేయ స్వామి వారు ఆయన సుందరుడు కాబట్టి. ఎందుకు ఆయన సుందరుడు అంటే నల్లగా ఉంటే కాదు, ఎర్రగా ఉంటే కాదు, సుందరం అంటే అర్థం ఏంటంటే మన ప్రవర్తన వల్ల ఎదుటి వాళ్ళు ఆనందపడితే వాడు సుందరుడు. మన ప్రవర్తన వల్ల ఎదుటి వాళ్ళు ఆనందపడి ఆనందపడి లాభం పొందాలి. మన గురించి అమ్మవారి గుడి, అమ్మవారి యొక్క సేవలు మనందరికీ విస్తరింపజేస్తున్నారు సుందరులు. లేదు లోక కళ్యాణం కోసం కాకుండా లోకానికి విఘాతం కల్పించే వాళ్ళందరూ కూడా సుందరులు కాదు, వాళ్ళు వాళ్ళ ఆకారాలు వికృతాలు. కాబట్టి సుందరుడు అంటే అర్థం ఆనందాన్ని కలిగించేవాడు అంటే రంగుని బట్టి కాదండి. అది ఇంకా తర్వాత చెప్పేది ఉంది, ఇంకా ఐదు రోజులు అక్కడ చెప్తుంటా. కాబట్టి సుందరుడు అనే హనుమంతుడి యొక్క పేరు ఏంటంటే సుందరుడు. ఎందుకంటే ఆయన వల్ల అందరూ ఆనందపడతారు. అటువంటి అందగాడైనటువంటి సుందరుడైన ఆంజనేయుడు పిల్లి ఎంత ప్రమాణం అయితే కూడా సహాయిగా ఎదుటి వాళ్ళకి ఆనందం కల్పించే రీతిలో అద్భుత దర్శనం కల్పించాట. అప్పుడటండి ఆ దర్భలు పట్టుకొని అటు ఇటు తిరుగుతుంటే అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఎదురు ఉన్నట్ట. పట్టుకున్నారు ఆంజనేయ స్వామి వారిని. దర్భల చేతిలో పట్టుకున్నటువంటి క్షుద్ర మంత్రాలు ఉపాసన చేసేవాడు ఆంజనేయ స్వామిని పట్టుకోగలిగాడా? ఎదురుగానే ఉన్నాడు పిల్లి అంత పరిమాణంలో పట్టు. అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క ఉపాసన చేసి ఆయన్ని కనుక మనం ఈ సుందరకాండ విని ఇందులో ఉన్న గొప్ప శ్లోకాలను కనుక చేస్తే క్షుద్ర శక్తులు ఎవరన్నా మన మీద ప్రయోగం చేయాలని ప్రయత్నించినా కూడా ఆంజనేయ స్వామి ఉపాసన ఉంటే, ఆయన మీద గురి ఉంటే, ఆయన శ్లోకాలు చదివితే, ఆయన గుర్తు తెచ్చుకుంటే ఆ శక్తులు మన మీద పనిచేయవు అంటానికి నిదర్శనం. అంతే ఇట్లా ఈ దర్భలు పిడికిళ్లలో పెట్టుకొని ముందు అడుగులేసేవాళ్ళు ఎదురుగా వస్తున్న ఆంజనేయ స్వామిని గుర్తించలేకపోయారు రాక్షసులు. అదైపోయింది. ఇక అప్పుడట ఆంజనేయ స్వామి వారికి సీతను వెతకడానికి సిద్ధమైనటువంటి ఆంజనేయ స్వామి వారికి ప్రకృతే సహకరించిందట. ఎట్లా? వచ్చేటప్పుడేమో గాలి వాయుదేవుడు సహకరించాట ప్రయాణానికి, కింద సముద్రంలో నీళ్ళేమో అటు సహకరించిందట, ఆకాశం హాయిగా నిర్మలంగా ఉంది ప్రయాణానికి సహకరించింది. లోకంలోకి వచ్చాక, లంకలోకి వచ్చాక ఆకాశంలో చంద్రుడు కనపడ్డాట. చంద్రుడు కనపడ్డ ఆ చంద్రుడు ఎట్టున్నాడు అంటే తతస్స మధ్యం గతమం సుమంతం జ్యోత్సా వితానం మహదుద్వమంతం దదర్శ ధీమాన్ దివి భానుమంతం గోష్ఠే వృషం మత్తమివ భ్రమంతం అంటారు వాల్మీకి మహర్షి. ఇది ఏంటంటే ఈ వెన్నెల, చంద్రుడి నుంచి వచ్చే వెన్నెల గురించి చేసే వర్ణన ఇదంతా కూడా. అది ఆ మహానుభావుడు ఆకాశంలో మధ్యలో కనిపించాడు చంద్రుడు. ఆయన నుంచి వచ్చే జ్యోత్స్న ఏదైతే వెన్నెల ఉందో ఆ వెన్నెల కాంతట సీతను అన్వేషించడం కోసం సిద్ధపడ్డ ఆంజనేయ స్వామి వారికి సహకరించడానికి, కాంతిని వెదజల్లడానికి వచ్చాడా, ఆకాశంలోంచి ఉద్భవించుకొచ్చాడా అన్నట్టుగా ఉన్నట్ట. ఆ మహానుభావుడు చంద్రుడు ఎట్టున్నాడంటే ఒక గోశాలలో ఒక ఆబోతు, తెల్లటి ఆబోతు గనక అటు ఇటు మదించి ఉరుకుతుంటే ఎట్టుందో ఆ రకంగా ఆకాశం గమనం చేస్తున్నట్టండి చంద్రుడు. ఆయన లోకస్య పాపాని వినాశయంతం మహాదధించాపి సమేధయంతం భూతాని సర్వాణి విరాజయంతం దదర్శ సీతాం సుమ అభం సీతాం సుం అధాభియాంతం అన్నారు. ఇక్కడ మీకు మీరందరూ ఆనందపడతారు. మా చైర్మన్ గారు, ఒకళ్ళిద్దరు శ్రీనివాస్ గారు, ఇటువంటి వాళ్ళు సాహిత్యం మీద పిచ్చి ఉంటుంది బాగా. పద్యం ఒక వెరైటీగా రాస్తే అందులో అందాన్ని కనుక ఎంజాయ్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. మీరందరూ ఎంజాయ్ చేసేవాళ్ళు, మీ అందరి మీద కాస్త వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎక్కువ చేస్తారు అనుకుందాం. వాళ్ళ కోసం చెబుదాం రెండు పద్యాలు. ఇప్పుడు ఇది ఏంటంటే శ్లోకం వాల్మీకి మహర్షి ఇచ్చాడు. ఇది ఏంటంటే లోకస్య పాపాని వినాశయంతం. ఆ రాముడు ఆకాశంలో కనపడ్డవాడు ఎవరండి? చంద్రుడు. ఆయన చంద్రుడా రామచంద్రుడట? రామచంద్రుడట చెప్తున్నారు వాల్మీకి మహర్షి. ఇక్కడ ఎట్ట పోలుస్తున్నాడో వినండి ఒక్కసారి, మూడు మాటలు చెప్తా. లోకస్య పాపాని వినాశయంతం. పాపం అంటే ఏంటి? చీకటి. పాపం అంటే చీకటిని పాపం అంటారు. అంటే ఆకాశంలో చంద్రుడు రాలేదు, చంద్రుడికి అడ్డం నల్లటి మబ్బులు వచ్చినాయి, పౌర్ణమి ఏమైనా హాయిగా కనపడుతుందా? కనపడదు. అంటే చంద్రుడి యొక్క కాంతి మనకు కనపడాలంటే అడ్డంగా వచ్చిన నల్ల మబ్బులు తొలగాలి కదా, అంతేనా? అందుకే శరత్కాలంలో ఆశ్వీజ వాస కార్తీక మాసాలు రెండు శరదృతువులో ఉన్న రెండు నెలలలో వచ్చే పౌర్ణమి మహాపౌర్ణమి, అవి తెల్లగా కాంతి విరజిమ్ముతుంటుంది చంద్రగ్రహణం. ఆ రకంగా చంద్రుడు ఆకాశంలో ఉండి వెన్నెల కాంతి కిరణాలను విర విస్తరింపజేస్తే లోకంలో ఉన్న చీకటి మొత్తం తొలగిపోతుంది. అది ఇక్కడ అర్థం. లోకస్య పాపాని వినాశం, లోకంలో విస్తరించినటువంటి చీకటి మొత్తం తొలగి పోగొట్టగలిగేవాడు చంద్రుడు. అదైపోయింది. ఇదే ఇంకొక అర్థంలో చెప్పాలంటే లోకంలో ఉన్నటువంటి లోకులు అన్నటువంటి మనం చేసిన పాపాలు తొలగాలంటే ఏం చేయాలి? ఎవరిని ఆశ్రయించాలి? రాముని. ఆ రామచంద్రమూర్తి రామా అంటే చాలట. రామ అంటే రా కలుషంబులెల్ల బయలంబడ ద్రోచన మా కవాటమై దీకొని బ్రోచు నిక్కము తదీయ వర్ణముల్ ధీయుతులెన్న తదీయ వర్ణముల్ గైకొని భక్తి చేనుడువగా నరుగా కవి పత్పరంపరల్ దాకొనునే జగజ్జనుల దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోపన్న గారు. ఏంటంటే ఎవరన్నా రా అనాలి అంటే రెండు పెద్ద దగ్గరకు మూసి రా అనండి, అనలేరుగా. రా అనాలంటే తప్పకుండా రెండు పెదవులు దూరం కావాల్సిందే, అంతేనా? అప్పుడట రా అనే అగ్ని బీజాన్ని అనగానే లోపల ఆ అగ్నికి మన పాపాలు బయటకు వెళ్ళిపోతాయట. మా అనాలంటే పెదవులు ముయ్యకుండా మా అనండి ఎవరన్నా అనలేరు కదా. ఆ మా అనగానే పెదవులు టచ్ అవుతాయి. అప్పుడు ఒక తలుపులాగా కవాటంలాగా మూసి బయటికి వెళ్ళిన పాపాలు లోపలికి రాకుండా అడ్డుపడతాయట పెదవులు. అటు రా అనగానే రాలోనేమో పాపాలు బయటికి వెళ్ళగొట్టేది, మా అనగానే పై బయటికి పోయిన పాపాలు లోపల రాకుండా నిరోధించేటువంటి కవాటంలాగా ఈ రకమైనటువంటి రామనామాన్ని జపించడం ద్వారా మనలో ఉన్న పాపాలు బయటికి వెళ్ళి లోపలికి రాకుండా కాపాడగలిగేటువంటి మహా తారక మంత్రం ఏంటంటే రామనామం. అటువంటి రామనామాన్ని తరి ఉచ్చరించిన వాళ్లకు పాపాలు పోతాయంటే పోవా? పోతాయి. కాబట్టి లోకస్య పాపాని వినాశయంతం, లోకంలో ఉన్న లోకుల యొక్క పాపాలు పోగొట్టగలిగిన నామాన్ని ధరించిన వాడు ఎవరండి? రాముడు. ఆయన ఎవరంటే రామచంద్రుడు. అదైపోయింది. మహాదధించాపి సమేధయంతం, మహాసముద్రాన్ని ఉప్పొంగింపచేసేవాడు ఎవరు? చంద్రుడు. పౌర్ణమి నాడే కదండి సముద్రం విస్తరించేది, పెరిగేది. సముద్రం ఆటుపోట్లు వచ్చేది పౌర్ణమి నాడే కదా. అంటే సముద్రాన్ని పెంచి విస్తరింపచేసేవాడు చంద్రుడైతే, కకుత్స వంశం అనేటువంటి సముద్రాన్ని పొంగింపచేసేవాడు ఎవరండి? రామచంద్రుడు. అంతే కదా. అంటే కాకుత్స వంశంలో పుట్టిన రామచంద్రుడు కకుత్స వంశం అనేటువంటి రఘువంశానికి కీర్తి ప్రతిష్టలు పెంచి ధర్మాత్ముడైనటువంటి మహానుభావుడు మానవ రూపంలో అవతరించి ఆ రఘువంశంలో పుట్టడం వల్ల త్రేతాయుగంలో ధర్మాన్ని అనుష్ఠించి రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మం ఒక మూర్తీభవించిన రూపంలో ఎంబాడిమెంట్ వస్తే ఆ రూపమే ధర్మమే రాముడు. అటువంటి రామచంద్రమూర్తి ఎవరు అంటే మహాదధించాపి సమేధయంతం అంటే చంద్రుడు సముద్రాన్ని ఉప్ప ఉప్పొంగింపచేస్తే మన మనస్సు అనే సముద్రాన్ని, రఘువంశ అనే సముద్రాన్ని ఉప్పొంగింపచేసేటువంటి చంద్రుడు ఎవరంటే రామచంద్రుడు. అంతేకాదు, భూతాని సర్వాణి విరాజయంతం, సకల భూతాలను కూడా సకల ప్రాణులను కూడా హాయిగా చంద్రుడు ఆకాశంలో రాగానే చీకటి పోవటం వల్ల అన్ని ప్రాణులన్నీ ఏమవుతాయి? ప్రకాశమానం అవుతాయి. అంతే కదా. ప్రకాశ చీకటి పోయి ప్రకాశం వచ్చినట్టే కదా. మరి రాముడు ఎట్లా? రాముడు ఎట్లా అంటే ప్రతి మనిషిలో ఉన్న ప్రాణశక్తి అంటే రాముడే. ఆ రాముడు ప్రతి మనిషిలో కూడా ప్రాణశక్తిగా ఉండి లోపల దీపింపచేస్తేనే ఏదైనా బుద్ధి పనిచేస్తుంది. ఇక్కడ కొన్ని మాటలు వాడకూడదు కాబట్టి వాడటం లేదు, అయినా మీకు ఇంకా తేలిక అర్థం కావాలని చెప్తాను. మరి తప్పక వాడక తప్పట్లే. బజార్లో ఎవరో ఒక చోట మనిషి ప్రాణం పోయిన మనిషి పడున్నాడు. ఆయన కళ్ళు మంచిగానే ఉన్నాయి చూడటానికి, చెవులు ఏం కాలే ఉన్నాయి, ముక్కు బాగానే ఉంది. కానీ ఏమైనా పిలిస్తే పలుకుతాడా? పలకడు. ఎందుకు పలకడు? అదే పక్కన అదే పోలికతో ఇంకో మనిషి ఉన్నాడు, ఆయన ప్రాణం అయితే ఉంది, ఆయన పిలిస్తే పలుకుతాడు కదా. ఏమన్నా ముక్కు దగ్గర ఆయన పెడితే వాసన చూసే బాగాలేదు అంటాడు, లేదా బాగుంది ఏదో ఒకటి అంటాడు కదా, అంటే స్పందన ఇస్తాడు. అంటే అర్థం ఏంటంటే ఈ ఇద్దరికి మధ్య తేడా ఏంటండి? ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తిని ఎవరైనా పట్టుకోగలుగుతారా? ఎట్టుంటుందో అమెరికాలో డాక్టర్లైనా పట్టుకోలేరుగా. ఆ పట్టుకోలేనటువంటి ప్రాణశక్తి ఏది అంటే మనలో ఉన్న ఆత్మ అనే చైతన్యం. అది ఎవరంటే పరమాత్మ రామచంద్రమూర్తి యొక్క ప్రతినిధి. కాబట్టి లోపల ఉంది జీవం ఏదైతే ఉందో, ఏదైతే ప్రాణశక్తిగా ఉందో అది ప్రాణ, ఆ ప్రాణశక్తే రామ. కాబట్టి ప్రాణులందరినీ కూడా ప్రకాశింపచేసి ఇంద్రియాలు, కళ్ళు కళ్ళు తెరిచినంత మాత్రాన ప్రాణం పోయినవాడికి ఏం చూస్తాడు? ఏం చూడలేడు. చెవులుంటే మాత్రం ఏం వింటాడు? వినలేడు. వినాలని చెవులు అనుకున్నా, చూడాలని కళ్ళు అనుకున్నా, వాసన చూడాలని ముక్కు అనుకున్నా, రుచి చూడాలని నాలుక అనుకున్నా, లోపల ఏముండాలి? ఆ శరీరంలో ప్రాణం ఉండాలి. అది ప్రకాశమానమైంది. ఆ రకంగా రాముడు ఎవరంటే ప్రకాశమానమైనటువంటి చైతన్యం. ఈ ఈ రకంగా చెప్పిన తర్వాత విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్తారు. పెద్దవాళ్ళ కోసం చెబుదాం పద్యం ఇది, మనం విందాం, మనం ఎంజాయ్ చేద్దాం. బహుళ రాజనీతి పరముండు రాముండు తాను హనుమ పంపి వాని చర్యలెట్టెట్టులుండు వీక్షించునట్లు చెలగమింట కలిమి చెలిము కాడు కలువ చెలిమి కాడు. కలువ అంటే కలువ పువ్వు, చెలిమి కాడు అంటే ఫ్రెండ్. రాత్రిపూట కలువలని ప్రకాశింపజేసేది ఎవరు? చంద్రుడు. పగలపూట పద్మాలను ప్రకాశింపజేసేది ఎవరు? కాబట్టి సూర్యుడిని పద్మ బాంధవుడు అంటారు. కలువని ఏమంటారు? కలువ చెలిమి కాడు, కలువ పూలకు చెలిమి కాడు. కలువ చెలిమి కాడు ఎవరు? చంద్రుడు. ఆ ఆకాశంలో చంద్రుడు ఎట్లున్నాడంటే హనుమంతుని పంపించాట రామచంద్రమూర్తి. పంపించి ఈ ఆంజనేయుడికి నేను ఉంగరం ఇచ్చా కానీ ఈయన ఆ లంకలో ఎతుకుతున్నాడు లేదో సరిగ్గా టెస్ట్ చేద్దామని చెప్పి ఆయన చంద్రుడి రూపంలో వచ్చాట ఆకాశంలో. ఆయన టెస్ట్ చేస్తున్నట్ట. అంటే ఆంజనేయుడు వెళ్ళి టెస్ట్ అంటే సరదాగా మధ్యలో ఇచ్చినటువంటి మైనాకుడు ఆతిథ్యం తీసుకుంటున్నాడు లేదా ఇవన్నీ టెస్ట్ చేస్తూ మంచి కార్యదక్షతతో ఉన్నవాడు నిబద్ధతతో కమిట్మెంట్తో పనిచేస్తున్నాడా లేకపోతే మధ్యలో ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడా అని టెస్ట్ చేయడం కోసం ఆకాశంలో ఇన్స్పెక్టర్ కింద ఉన్నట్ట ఆయనటండి రామచంద్రుడట. ఆ రకంగా అదైన తర్వాత మున్ను చూడనట్టి భూజాత గుర్తింపబోవడే ఒక విభుండటంచు తల్లి మోము పోల్కి తాచూపుతున్నట్టు చెలగమింట కలువ చెలిమి కాడు. ఆంజనేయ నువ్వు దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః. ఈ లోకంలో ఎవరు చేయలేని గొప్ప పని నువ్వు చేయడానికి సిద్ధమయ్యావు. ఏంటి? ఇంతకాలం ఎట్లుంటుందో సీతమ్మ తెలవదు, ఆమె షేప్ నీకేం ఫోటో ఇవ్వాల, వాట్సాప్ కాదు కదా ఫోటో కాపీ కూడా ఇవ్వాలి, పాస్పోర్ట్ కూడా. మరి ఆమె ఎట్ట గుర్తుపడతావు? నేను గుర్తుపడతా అని వచ్చావు కదా. ఎందుకు వచ్చావు? రాముడి మీద నమ్మకం, భక్తి, అంత భక్తితో వచ్చావు కదా రామ ఆంజనేయ. నీకు నేను ఒకటే చెప్తున్నా, ఈ ఇంతమంది లంకలో బోల్డంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, రావణాసురుడితో కొట్టుకో రాబడ్డోళ్ళు, వాళ్ళందరూ అందగత్తెలే, యక్షులు, కిన్నెరలు, గంధర్వులు, కింపురుషులు, అందరూ మహా మహా అందగాళ్ళ, సౌందర్యవతులట తల్లులంతా కూడా. వాళ్ళందరూ అందగత్తెలే. ఎవరు చూసినా ఈమె సీతేమో ఈమె సీతేమో అని అనుమానించేంత అందగత్తెలు ఉన్నారట. మరి వాళ్ళల్లో సీతమ్మ ఎవరు తెలుసుకోలేవు కదా. ఏం లేదు, నాలాగా మొహం ఉంటుంది చూసా ఆమె సీతమ్మ అని చెప్పడానికి ఆయన ఉన్నట్టు ఆకాశంలో. అర్థమైందా? నాలాంటి ముఖం కనుకుంటే ఆమె సీతమ్మ, అందరికీ ఉండదు, నాలా ఒక్కళ్ళకే ఉంటుంది ఆమె. ఎందుకని క్షీరసాగర మథనం చేసేటప్పుడు మథనంలో ఒక్కొక్కటి వచ్చింది, విషం వచ్చింది, కాలకోట విషం, తర్వాత ఇంకేవో వచ్చినాయి, చిట్ట చివరికి చంద్రుడు వచ్చాడు. చంద్రుడు వచ్చానికనే లక్ష్మీదేవి వచ్చింది. తొలుకారు మెరుగు కైవడి తళ్ళ తళ్ళమని మేని మెరయ ధగ ధగయనుచున్ కలుములని నెడి చూపుల చిలువంబుల మొదలి టెంకి సిరి పుట్టెను పా అంటారు పోతన గారు. అంటే ఆ అమ్మ పాల సముద్రం ఉద్భవించగానే ఆ అమ్మ యొక్క శరీరం అంతా కూడా తళతళా మెరిసిందట.